ఫోక్ డాన్సర్ Janu Lyri యూట్యూబ్లో చాలా ఫేమస్. తన స్టెప్పులతో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు. తన డాన్స్తో ప్రజలను ఆకట్టుకునే జాను ట్రోలర్ల బాధ తట్టుకోలేకపోతున్నానని బోరున ఏడ్చేసింది. తన గురించి ఎందుకు చెడుగా వీడియోలు చేస్తున్నారని ప్రశ్నించింది. వ్యూస్ కోసం ఇతరుల జీవితాలతో ఆడుకోవడం సరికాదని వాపోయింది. సూసైడ్ చేసుకుంటానంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో వీడియో రిలీజ్ చేసింది. తనకు రెండో పెళ్లి అంటూ ట్రోలింగ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఒక అన్నతో మాట్లాడినా లింకులు పెడుతున్నారని ఆమె వాపోయింది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం తట్టుకోలేకపోతున్నానని విలపించింది. ఒక అమ్మాయి జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నారని ప్రశ్నించింది. నేను కూర్చున్నా నిల్చున్నా ట్రోలింగ్ చేస్తున్నారని వాపోయింది. తనను చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఒక్క మాట అనకుండా పెంచారని, ఇప్పుడు అడ్డమైన వారితో మాటలు పడుతున్నానని కన్నీటి పర్యంతమైంది. ఇక నా జీవితం మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చనిపోతే మీరే బాధ్యులు అంటూ వీడియో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.